ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ రెండు వార్తలు మాత్రం తెగ వైరల్ అవుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబుని anchor rashmi రిజెక్ట్ చేసిందంట. ఇక guntur kaaram రిజల్ట్ పై హీరోయిన్ sreeleela షాకింగ్ కామెంట్స్ చేసినట్టుగా తెలుస్తుంది. మహేష్ బాబుతో సినిమా ఛాన్స్ అంటే మామూలు విషయం కాదు. కానీ anchor rashmi మాత్రం మహేష్తో ఛాన్స్ను రిజెక్ట్ చేసిందంట. సంక్రాంతికి వచ్చిన guntur kaaram సినిమా టాక్తో సంబంధం లేకుండా 200 కోట్లకు పైగా గ్రాస్ వసూలను రాబట్టి రీజనల్ లెవెల్లో mahesh babu సత్తా ఏంటో చాటింది. ఇక ఈ సినిమాలో కుర్చీ మడతబెట్టి సాంగ్ ఎంత పెద్ద మాసివ్ హిట్గా నిలిచిందో అందరికీ తెలిసిందే. ఈ సాంగ్లో మహేష్ sreeleela మాస్ డాన్స్తో ఇరగదీశారు. అయితే ఈ సాంగ్లో వెటరన్ బ్యూటీ పూర్ణ కూడా కనిపిస్తున్నారు. అసలు ఈ పాట పూర్ణతోనే మొదలవుతుంది. పూర్ణ ఈ పాటలో చాలా పర్ఫెక్ట్ అనిపించుకుంది. మహేష్తో స్టెప్లు కూడా వేసింది. కానీ పూర్ణ కంటే ముందు ఈ ఆఫర్ రష్మి దగ్గరికి వెళ్ళిందంట. కానీ ఫుల్ సాంగ్ అయితే చేస్తాను, లేదంటే తాను చేయనని చెప్పేసిందంట. దాంతో పూర్ణను ఫైనల్ చేశారు. ఇదిలా ఉంటే guntur kaaram సినిమాకు సంబంధించిన మరో వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. sreeleela ను తన ఫ్రెండ్స్ guntur kaaram సినిమా హిట్ అయింది కదా, పార్టీ ఇవ్వమని అడిగారంట. కానీ ఫ్రెండ్స్కు షాక్ ఇచ్చేలా షాకింగ్ కామెంట్స్ చేసిందంట sreeleela. మామూలుగానే sreeleela తెలుగులో ఫ్లోలో ఏది పడితే అది మాట్లాడేస్తుంది. ఈ నేపథ్యంలో ఆ సినిమా హిట్టు, నేను మీకు పార్టీ ఇవ్వాలి అంటూ వెటకారంగా చెప్పుకొచ్చిందంట అమ్ముడు. దీంతో mahesh babu లాంటి హీరో ఛాన్స్ ఇవ్వడమే గ్రేట్ అనుకుంటే ఇండైరెక్ట్గా సినిమా ఫ్లాప్ అయిందని చెప్తుందా అంటూ మహేష్ ఫ్యాన్స్ కాస్త ఫైర్ అవుతున్నారు. ఏదేమైనా మరోసారి guntur kaaram సినిమాల్లో వార్తలు నిలిచిందని చెప్పాలి.